Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని హన్మకొండలోని వేయి స్తంభాల గుడి శ్రీ రుద్రేశ్వర స్వామి దేవాలయంలో గందే సోమయ్య, బతుకమ్మ శ్రీనివాస్, శ్వేత, బోలా శంకర్, వెంకటేష్లు 50 లీటర్ల పాలు, పంచామృతాలు, నవరసాలు, పండ్ల రసాలతో అభిషేకాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం అందుకున్నారు.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మహారాజ్ కి
శంకరార్పణమస్తు.
కార్తీక దామోదర స్వామికి కార్తీక దామోదర స్వామికి జై.
జై. జై.
బోలో కార్తీక దామోదర
జై.
ఆయతనవాన్ భవతి, ఆయతనవాన్ భవతి, ఆపో వై నక్షత్రాణాం ఆయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యాహుః. ఓం అక్షరాచ్యతే పురుషస్య విద్మసహస్రాక్షస్య మహాదేవ.
6 గంటల కింద, అంటే సమయం 6 గంటల సాయంకాలం ఇక్కడ వచ్చినటువంటి మంత్రోచ్చరణతో స్వామివారికి అభిషేకములు గావించి చూడముచ్చటగా ఆ శేషపానుపు నాగపట్ల మీద కూర్చున్నట్టుగా స్వామివారి ఓం సత్యదేవత అనుకుంటూ అది స్మరణ చేసుకుంటున్నాడు. ఓం నారాయణాయ నమః. ఓం నమః. ఓం బ్రహ్మామృతః నారాయణాయ నమః, మహాయ నమః, శౌర్యాయ నమః, చక్రపాణియే నమో నమః. వారే ఏడ్చిన వారే ఒక ఉపాయం చేసుకొని ఈ భక్తులను ఈ ప్రజలు ఉంటూ వైకుంఠాన్ని వెళ్ళవారాను ఆ యొక్క నారద మహామునుడు. వైకుంఠం వెళ్ళగానే లక్ష్మీ సమేతుడైనటువంటి ఆ మహావిష్ణువు నారాయణం దేవం శుక్రవర్ణం చతుర్భుజం చక్రకళాపద్మం సలీమలీకృతం కలవారై తులసీమాలతో ఆనందపడుతాయి కమలముల వంటి నేత్రం కలవారై శంఖము చక్రము గదా పద్మము కలవారై లక్ష్మీ సమేతుడైనటువంటి వజ్ర వైడూర్య గోమేధిక మరకత మాణిక్య పుష్పరాగాలతో కూడుకున్న వజ్ర కిరీటధారైనటువంటి ఆ శ్రీమన్నారాయణ చూసి లక్ష్మీ సమేతుడైన ఆ మహావిష్ణువు చూసి ఈ విధంగా నమస్కారం చేస్తున్నారు. ఓ జగన్నాథ గురువుగారే, ఓ నారాయణ, మీ గురించి ఉన్నటువంటి ఓ శ్రీమన్నారాయణ భక్తుల యొక్క బాధల్ని కూడా తొలగించేటటువంటి స్వామి నీకు ప్రణమిల్లుతున్నాను అనే విధంగా నారదుడు నమస్కారం చేసిన వారు. ఆ తర్వాత చాలు కూడా తెలియకుండా ఉండదు. అలాంటి మీరు నన్ను అడుగుతున్నారు, వారి వచ్చిన పని చెప్పడం నా ధర్మం కనుక భూలోకున్నారు. మునులు ఎలా పోతాయి, ఏ విధంగా పోతాయి, ఏం చేస్తే పోతాయి అని అడిగిన వాడాను ఆ నారద మహామునుడు. అందులకు ఆ యొక్క మహర్షి వారి మహానుభావుడైనటువంటి ఆ మహావిష్ణు వారి విధంగా అంటున్నారు. ఆహా, ఓ నారద మహామునీంద్ర, లోకం కొరకై చక్కని విషయం అడిగినావు. ఆ యొక్క లోక కళ్యాణం కోసం చేతన రమా సత్యనారాయణ స్వామి ప్రత్యక్ష ప్రకటితాను. ఎవరైతే నన్ను భక్తితో శ్రద్ధలతో ఏకాంతతో చేస్తూ ఉంటారో వారందరికీ కూడా మహాప్రభావమైన జయప్రదం కలుగుతుంది. ఉన్నత విద్యలు స్థాపిస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, సంతానం కలుగుతుంది, వివాహం కలుగుతుంది, వ్యాపారం అవుతున్నారు. మహాదేవరాత్మలోయాయ సార్వభౌమాయ మంగళం. అందరూ నమస్కారం చేసుకున్నామా. కర్పూర నీరాజనం దర్శయామి. ఓం తృతీయోధ్యాయమాప్తః. జయ బోలో సత్యనారాయణ మహారాజ్ కీ జయ, బోలో మహావిష్ణు మహారాజ్ కీ జయ, బోలో లక్ష్మీనారాయణ స్వామి మహారాజ్ కీ జయ. శ్రీమద్ వెంకటనారాయణ శ్రీనివాసాయ మంగళం. దీపం దర్శయామి, దీపం దర్శయామి, పితాం.
గాడి వదిలిపెట్టి
ఒక నిమిషం.
Four sisters.
Mamata పమపా కురుదేవ పా కురుదేవ మమతా పమపా.
ఆ వ్యక్తి చేసేటువంటి మరి ముందు కూడా వస్తలేరు. ఆ తర్వాత నేను అన్నదానం చేస్తున్నా అంటే బ్రాహ్మడికి ఉడకనే వస్తుందా? గుళ్ళో కార్తీక మాసంలో కూడా దానం తీసుకున్న బియ్యం వస్తున్నాయి అని కొందరు అంటున్నాడు. బ్రాహ్మణిగా చెప్తున్నది ఇది నేను అనుభవించిన తీరు.
బాగా ఇంత పని చేసి.